హాయ్ అండి, welcome to Kavya Fashions. మన షాప్ వచ్చేసి కేపీహెచ్బీ ఆపోజిట్ భాగ్యనగర్ కాలనీ, హైదరాబాద్లో ఉంటుంది. ఈ రోజు కలెక్షన్స్ ఏంటంటే last time straight cut tops Kantha knot works వచ్చినాయి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. సో వాటిల్లో కొన్ని క- కొత్త- కొత్త కలర్స్ యాడ్ యాడ్ చేసాము. ఆ, కొంచెం న్యూ స్టాక్ కూడా వచ్చింది. అలాగే జార్జెట్ చికెన్ కర్రీలో కూడా మనకి ఒక త్రీ ఫోర్ కలర్స్ అయితే వచ్చినాయి స్ట్రైట్ కట్ టాప్స్. అవి అన్ని అవి చూసేద్దాము. సైజెస్ వచ్చేసి M to double X L sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. అన్ని కూడా మంచి మంచి కలర్స్ వచ్చినాయి అండి. మల్ కాటన్ లో, కాంతా నాట్ వర్క్స్ లో మల్ కా- ఆ, అన్ని చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ప్రైస్ వచ్చేసి నేను అన్ని కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ చెప్తాను. A P and Telangana free shipping వస్తుంది. అదర్ స్టేట్స్ కి కంట్రీస్ కి షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది. సో ఈ రోజు కలెక్షన్స్ చూసేద్దాము. సో ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆ, సో ఫర్దర్గా మేము చేసే వీడియోస్ అన్ని కూడా మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ టాప్ అండి, మల్ కాటన్ లో వచ్చేసింది. కలర్ చూసారు కదా ఎంత బాగుందో. అలాగే ఇక్కడ వర్క్ చూడండి, ఇక్కడ వర్క్ అయితే మనకి ఫినిషింగ్ వచ్చేసి కాంతా not works ఎంత ఫినిషింగ్ మంచిగా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే ఆఫీస్ వేర్కి అయితే ఆ, చాలా బాగుంటుంది. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి చాలా బాగుంటుంది. ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఇది ప్రైస్ వచ్చేసి after discount eleven ninety nine. ఇది వచ్చేసి మల్ కాటన్ అగైన్ ఇంకో కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి ఇక్కడ ఇలా పీచ్ కలర్ ఫ్లవర్స్ ఇచ్చేసారు అనమాట. Not work closure లో చూసుకుంటే మీకు ఎంత ఫినిషింగ్ ఎంత బాగుందనేది తెలుస్తుందండి. క్లాసీగా డీసెంట్ గా కావాలి అనుకునే వాళ్ళైతే కంపల్సరీ బుక్ చేసుకోండి. Eleven ninety nine. Next colour combination, ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. లైట్ కలర్స్ కావాలనుకునే వాళ్ళు లైట్ కలర్స్ ఉన్నాయండి. కొంచెం డార్క్ ప్రిఫర్ చేసే వాళ్ళు డార్క్ కలర్స్ ఉన్నాయి. సో ఎవరు ఆ, అన్నీ కూడా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి సేమ్ అండి, eleven ninety nine after discount. ఇది వచ్చేసి ఇంకో కలర్ కాంబినేషన్ అండి, ఇది కూడా బాగుంది. ఆ, మనకి అన్నిటికీ కూడా మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చింది. ఇక్కడ వర్క్ చూసుకుంటే చూడండి, ఇక్కడ డక్ వర్క్ ఇచ్చారనమాట. అంతా కూడా knot and French knot work. తర్వాత మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా మంచి తీసుకున్నారండి. చాలా క్లాసీ లుక్ ఉంటుంది ఇవి మాత్రం వేసుకుంటే. ప్రైస్ వచ్చేసి eleven ninety nine. Next colour combination అండి, ఎల్లో. ఎల్లో మీద మనకి ఇలాగా వైన్ షేడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. Not work అయితే చాలా బాగుంది వర్క్ చూసుకుంటే. Three by fourth hands, price same eleven ninety nine. ఇది వచ్చేసి మనకి ఖాదీ కాటన్ లో వచ్చిందండి. ఖాదీ కాటన్ లో మనకి వర్క్ చూసుకుంటే ఇలా సైడ్ కి ఒక బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ మనకి not work ఇచ్చేసారనమాట. లక్నో వర్క్ స్టైల్లో వచ్చేసింది. ఇక్కడ చూసుకుంటే వర్క్ చూసుకోండి ఎంత బాగుందో, ఒక సైడ్ కి వచ్చింది అనమాట. దీనికి maroon colour legging pair up చేసుకున్నా కూడా బాగుంటుంది. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వస్తాయి, హ్యాండ్స్.
ప్రైస్ వచ్చేసి ఇది ట్రిపుల్ నైన్. ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ లో చికెన్ కర్రీ వచ్చేసిందండి. చికెన్ కర్రీ వర్క్ మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇప్పుడు ఫ్రంట్ మీరు ఎలా ఉంది, బ్యాక్ సైడ్ కూడా అలాగే వర్క్ వచ్చిందండి. ఇక్కడ మనకి చిన్న లూఫ్ ఇచ్చేసి బటన్ ఇచ్చారనమాట. ఇది బోట్ నెక్, బోట్ నెక్ అంటే కొంచెం ఒక ఫోర్ ఇంచెస్ డీప్ వస్తుందండి, అంతే. డీప్ గా అయితే ఏం ఉండదు. మీరు బ్యాక్ సైడ్ చూసుకున్నా కూడా బ్యాక్ సైడ్ కూడా కంప్లీట్ గా వర్క్, ఇదే వర్క్ వచ్చేసిందండి. బ్యాక్ సైడ్ కూడా కంప్లీట్ గా ఇలాగే ఉంటుంది వర్క్. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చింది, విత్ లైనింగ్ తోటి వచ్చేసిందండి. లైనింగ్ తోటి వచ్చింది. ఇక్కడ హ్యాండ్స్ కూడా చూసుకుంటే ఇలా వచ్చింది, కొంచెం వర్క్ ఇచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి వైన్ షేడ్ అండి. త్రీ కలర్స్ వచ్చినాయి, అన్ని కూడా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ నైన్టీ నైన్. ఇది వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. Chikankari work front and back ఒకటే వస్తుంది, ఇందాక చూపించాం కదా, సో అందులోనే ఇంకొక కలర్ అనమాట. ప్రైస్ వచ్చేసి twelve ninety nine. Medium to double X L sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్. వర్క్ చూసుకుంటే మీరు ఎంత ఫినిషింగ్ ఎంత నీట్ గా ఉందో చూడండి. సో బ్యాక్ సైడ్ కూడా వర్క్ వచ్చిందనమాట, విత్ క్రేప్ లైనింగ్ తోటి వచ్చేసింది. నెక్ కూడా మనకి చాలా నీట్ గా వచ్చింది. Twelve ninety nine. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ రేయాన్ ప్లస్ జూట్, కొంచెం జూట్ కాటన్ మిక్స్ ఉందండి. ఇక్కడ మనకి నెక్ దగ్గర మాత్రం సింపుల్ గా వర్క్ ఇచ్చేసారు, బీడ్ వర్క్ ఇచ్చారు. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వస్తాయి. ఇది మనకి ప్రైస్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ ట్రిపుల్ నైన్ ఉంటుంది. ఇది మెరూన్ కలర్, ఇందులో మనకి బాటిల్ గ్రీన్ కూడా ఉంది, అది కూడా చూసేద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఇందాక చూసిన దాంట్లో ట్రిపుల్ నైన్ వస్తుంది అనమాట. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వస్తాయి, బీడ్ వర్క్ ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి జూట్ కాటన్ అండి, మనకి అంగరక్ ప్యాటర్న్ స్టైల్లో వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఇలా వన్ లేయర్ వస్తుంది, ఇలా వన్ లేయర్ వస్తుంది, అటాచ్డ్ అనమాట. ఇక్కడ వచ్చేసి మనకి కాలర్ నెక్ ఇలాగ వస్తుందండి. కాలర్ నెక్ వచ్చేసి ఇక్కడ షో బటన్స్ వచ్చేస్తాయి. మనకి ఏ లైన్ కుర్తీ లాగా ఉంటుంది. కలర్ అయితే చాలా బాగుంది అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి thousand ninety nine. Again muslin fabric అండి, చాలా సాఫ్ట్ ఉంది. సింపుల్ అండ్ క్లాసీ లుక్ కావాలి అని అంటే కుర్తీ ఈ కుర్తీ వేర్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి కలర్ కాంబినేషన్ చూడండి, వర్క్ ఎంత బాగుందో. ఇది మనకి పీచ్ కలర్ లెగ్గిన్ సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. షో బటన్స్ ఇచ్చేసారు. ఇది ప్రైస్ వచ్చేసి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ట్రిపుల్ నైన్ వస్తుంది. ఇందాక చూసిన దాంట్లోనే నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అనమాట. ఈ కలర్ కూడా చాలా బాగుంది, పీచ్ కలర్ వచ్చింది. వీడియోలో లైట్గా కనిపిస్తుందేమో, బట్ రియల్గా అయితే చాలా బాగుందండి కలర్ అయితే. మనకి medium to double X L sizes ఉన్నాయి ఈ రోజు వీడియోలో చూపించినవి అన్ని. ప్రైస్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ ట్రిపుల్ నైన్.